అటు సాగునీరు లేక పంటలు ఎండి రైతుల్లో దిగులు, ఇటు నేతలు వలసబాట పట్టి గులాబీ పార్టీలో గుబులు. ప్రతిపక్ష పార్టీ నేతకు ప్రజల్లోకి వెళ్లడానికి ఇంతకంటే సమయం సందర్భం ఉంటాయా? అటు రైతులకు పరామర్శ, ఇటు ఎన్నికల ప్రచారం, మరోవైపు కాంగ్రెస్ పై విమర్శనాస్త్రాలు సంధించే అవకాశం. కేసీఆర్ లాంటి అప్పర చాణక్యుడు ఈ ఛాన్స్ వదులుకుంటారా? పొలం బాట పట్టిన కేసీఆర్ రైతులకు భరోసా ఇవ్వడంతో పాటు కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ మండిపడ్డారు. గులాబీ బాస్ is back.
ప్రతిపక్ష నేతగా మొదటిసారి ప్రజల్లోకి, పరామర్శతో పాటు ప్రచారం. కేసీఆర్ పొలం బాట, రైతు భరోసా. ఓవైపు బీఆర్ఎస్ నుంచి నేతలు జంప్ అవుతోన్న సందర్భం, మరోవైపు పార్టీ శ్రేణుల్లో జోష్ తగ్గిన వైనం. తెలంగాణలో సాగునీరు లేక ఎండిపోతున్న పంటలు, ప్రజల్లోకి వెళ్లేందుకు ఇదే సమయం సందర్భం. ప్రజలతో సంభాషించేందుకు, రైతులకు భరోసా ఇచ్చేందుకు ప్రతిపక్ష నాయకుడి హోదాలో తొలిసారిగా ప్రజల్లోకి వెళ్లారు కేసీఆర్. అన్నదాతల ఆవేదనను అడిగి తెలుసుకున్నారు. నేనున్నా అంటూ వాళ్లకు భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అసమర్థ పాలన వల్లే ఈ దుస్థితి వచ్చిందంటూ అధికార పార్టీపై నిప్పులు చెరిగారు. సాగునీరు లేక ఎండిపోతున్న పంటల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు మూడు జిల్లాల్లో పర్యటించారు మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. మొదట జనగామ జిల్లా దేవరుప్పల మండలం ధరావత్ తండాలో ఎండిన పంట పొలాల్ని పరిశీలించారు. దేవాదుల నీళ్లందక ఎండిపోతున్న పంటలు, ఇతర సమస్యల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. పంట నష్టపరిహారం ఇప్పించాలని రైతులు కేసీఆర్ను కోరారు. తుంగతుర్తితో పాటు అర్వపల్లి, సూర్యాపేట మండలంలో ఎండిపోయిన పంటల్ని పరిశీలించారు. తుంగతుర్తి మండలం వెలుగుపల్లిలో ఎండిపోయిన పంట పొలాల్ని పరిశీలించిన కేసీఆర్ రైతుల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. పొలాలు ఎండిపోయాయంటూ రైతులు కేసీఆర్ ఎదుట వాపోయారు. కరువుతో ఏర్పడ్డ పరిస్థితుల్ని తెలుసుకున్న కేసీఆర్ రైతులకు ధైర్యం చెప్పారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రయాణిస్తున్న బస్సును రెండు జిల్లాల్లో పోలీసులు తనిఖీ చేశారు. తొలుత జనగామ జిల్లాలోని మొండ్రాయి చెక్పోస్ట్ దగ్గర కేసీఆర్ బస్సును పోలీసులు ఆపారు. ఎన్నికల కోడ్ కారణంగా పోలీసులు ఈ బస్సును చెక్ చేశారు. ఆ తర్వాత సూర్యాపేట జిల్లా ఎర్కారంలో కూడా కేసీఆర్ బస్సును అడ్డుకున్న పోలీసులు బస్సు లోపల తనిఖీలు చేశారు. రైతుల్ని పరామర్శించాక మీడియాతో కేసీఆర్ మాట్లాడుతూ ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ మండిపడ్డారు.
ఇది వచ్చిన కరువు కానే కాదు, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు. ఇలా ఈ పంటల ఎండకారణానికి కారణం మీరు, కరెంటు లో వోల్టేజ్ సప్లై చేయడానికి కారణం మీరు. మీకన్నా జస్ట్ బిఫోర్ ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు మేము ఇచ్చినాం పవర్, అద్భుతంగా ఇచ్చినాం. మీరు ఇయ్యలేకపోతున్నారంటే మీరు అసమర్థులే కదా, మీరు చేతగాని వాళ్ళే కదా.
సింపుల్ కదా, దాంట్లో ఏమి పెద్ద సంస్కృతం ఉందా? అర్థం చేసుకోవడానికి ఏమైనా పెద్ద రాకెట్ సైన్స్ ఉందా? ఎనిమిదేళ్ళు వచ్చిన కరెంటు ఏకదం ఎందుకు మాయమైద్దండి? ఎట్లా మాయమవుతుంది?
ఇచ్చిన హామీల్ని అమలు చేసే వరకు ఈ ప్రభుత్వాన్ని పరిగెత్తిస్తాం, ప్రజల తరపున కొట్లాడతామని హెచ్చరించారు కేసీఆర్.
ఓర్వలేని తనం లెక్క వాడైతే గెలవంగానే వీళ్ళు మొదలుపెట్టిన దుకాణం ఓర్వలేకపోతున్నారు అని అంటారు. కాబట్టి నేను నాలుగో నెల దాకా నా నాలుగే కూడా తెరవలే. ఒకటో రెండు మీటింగ్లు పెట్టినాం కేఆర్ఎంబికి ఇచ్చినప్పుడు, అంత తప్ప నేను మాట్లాడలే. చరి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడినంత మొరటుగా ఈనాతీనంగా మాట్లాడినా నిందించినా నేను నాలుగో నెల దాకా ఓపిక పట్టినా తప్ప నా నోరు తెరవలే. మీరు ఎన్ని వాగ్దానం ఏ వాగ్దానాలు ఎగబెడతాం అనుకుంటున్నారా? మీరు వాగ్దానాలు ఎగబెట్టి అందరం ఊరేగదాం అనుకుంటున్నారా? పండనీయం బిడ్డ జాగ్రత్త, మిమ్మల్ని చేజ్ చేస్తాం, పరిగెత్తిస్తాం ఎక్కడికక్కడ.
వంద రోజుల్లోనే ఇలాంటి దుర్భర పరిస్థితులు వస్తాయని, రైతులు ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి వస్తుందని ఊహించలేకపోయామన్నారు గులాబీ బాస్.
చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతూ ఉన్నా, బాధ కలుగుతూ ఉంది. ఇంత షార్ట్ పీరియడ్లో within hundred days hundred hundred and ten డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలే. రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు. నేను కొద్దిగా బాధపడుకుంటూ మాట్లాడుతున్న ఆవేదనతో, ఎందుకంటే రైతులు మళ్ళా ఆత్మహత్య చేసుకునే దుస్థితి ఈ రాష్ట్రంలో వస్తుందని చెప్పి మేము కళ్ళ కూడా అనుకోలే.
రైతులకు బోనస్ ఇవ్వాలనే డిమాండ్తో ఏప్రిల్ రెండున దీక్షలు చేయాలంటూ బీఆర్ఎస్ శ్రేణులకు పిలుపునిచ్చారు కేసీఆర్.
ఆరవ తేదీ ఏప్రిల్ ఆరవ తేదీ నాడు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా దీక్షలు చేయండి. ఒక వన్ డే దీక్ష, నిరాహార దీక్షలు అవసరం లేదు ఈ తోలుమందం ప్రభుత్వానికి. కడుపునిండా తినే కూర్చొని దీక్ష చేయండి చాలు. వీళ్ళ కోసం మనం ఉపవాసం ఉండే అవసరం లేదు. మంచిగా టిఫిన్ తిని మళ్ళీ లంచ్ తిని కూర్చొని దీక్ష చేయండి.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏమైందంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు కేసీఆర్.
మీరేం చెప్పిండ్రు? రెండు లక్షల రుణమాఫీ ఏమైంది? ఎందుకు మీరు స్పందిస్తలేరు? ఎప్పటికి చేస్తారు? ఎందుకు చెప్తలేరు? బ్యాంకులు పిలిచి ఎందుకు మాట్లాడతలేరు? బ్యాంకు నోటీసులు ఇస్తే మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ఎందుకు మౌనం పాటిస్తున్నారు? దానికి సమాధానం కావాలి. మేము రైతాంగం పక్షాన, ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం.
తమ హయాంలో కరెంటు పోతే వార్త, ఇప్పుడు కరెంటు ఉంటే వార్త అన్నట్టుగా పరిస్థితి మారిందన్నారు. ఉన్న కరెంటును కూడా సరిగా ఇవ్వలేని చేతగానితనం కనిపిస్తోందంటూ ఎద్దేవా చేశారు కేసీఆర్.
ఆనాడు కరెంటు పోతే వార్త, ఇలా కరెంటు ఉంటే వార్త అని కాడికి వచ్చింది. ఇది ఎందుకు వస్తుందండి? నాకు అర్థం కాదు. ఒక సెటిల్డ్ సిస్టమ్, విద్యుత్ అనేది చిన్న విషయం కాదు కదా, నోటి మాటలు కాదు కదా, కట్టుకథలు పిట్టకథలు కాదు కదా. ఒక అద్భుతమైన వ్యవస్థ. ఏడున్నర ఎనిమిది ఏళ్ళు అద్భుతంగా మేము మొత్తం ప్రజలకు సరఫరా చేసినాం. కమర్షియల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, IT కావచ్చు, ఇంకా మరే ఇతర ఇతర రంగమైనా కావచ్చు. వంద రోజులలో ఇంత అస్తవ్యస్తమైంది.
దీని ఉన్న తమాషా ఏంది? కొత్తగా నడిపించేది ఏం లేదు, కొత్తగా మొద్దులు మోసేది లేదు, కట్టెలు కొట్టేది లేదు, కొత్తగా పెద్ద గడపరలు పట్టి తవ్వేది లేదు. ఉన్న వ్యవస్థ ఉన్నట్టు జరిగించలేని అసమర్థత ఏంది?
ఒకరిద్దరు నేతలు పోయినంత మాత్రాన తమ పార్టీకి వచ్చిన నష్టమేమీ లేదన్న మాజీ సీఎం ప్రజల తరపున ప్రభుత్వాన్ని వెంటాడుతామన్నారు.
మీరు ఒక్కరినో ఇద్దరినో కుక్కలను నక్కలను గుంజుకొని ఓహో ఆహా అని సంకలు గుద్దుకోవచ్చు. అది చాలా చిల్లర చీప్ టాక్టిక్స్. అది it's a cheap political stunt which is uncared. ప్రజా సమస్యల ముందు, ప్రజల యొక్క బాధ ముందు, ఎండిన పంట పొలాల ముందు ఈ చిల్లర రాజకీయాలు కాదు. ఇవి నడుస్తూనే ఉంటాయి, దీనికి పెద్ద ఇష్యూ కాదు. ఖచ్చితంగా తీస్తాం, లెక్కలు పెడతాం, మిమ్మల్ని బజార్లకు ఈడిస్తాం, వందకు వంద శాతం మీ చేత కక్కిస్తాం. అది.
ఎన్నికల వేళ అన్నదాతల ఆవేదనే ఆయుధంగా ప్రజల్లోకి వెళ్లారు కేసీఆర్. మరి దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.